ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో తాజాగా విడుదల మేనిఫెస్టోలో తాము కోరిన తాము ఆశించిన కోరికలు నెరవేరలేదని కొన్ని వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. మేనిఫెస్టోలో కొత్త వాగ్దానాలు చేయలేని ముఖ్యమంత్రి ముందే ఎన్నికల ముందే చేతులెత్తేశారని చంద్రబాబు నాయుడు లాంటి వారు మాట్లాడుతున్నారు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉన్నదంటే ఐదు సంవత్సరాలు ఆయన చేసిన సేవలను ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. మీరు పనిగట్టుకుని ఆ సేవలను తగ్గించి చూపటం, లేకపోతే ఎద్దేవా చేయటము, హేళన చేయటం ఎంత జరిగింది. కానీ సహాయం పొందిన ప్రజలు మాత్రం ఈ విషయాన్ని మర్చిపోలేరని గుర్తించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డిలో ప్రజలకు నచ్చేది ధైర్యం, ఏదన్నా చూసుకుందాం పా అనే రకం. భయం అనేదే తెలియదు, అసలు భయపడేట్టే కనపడడు కూడా. అదే ఇంతమంది అభిమానులను సంపాదించి పెట్టడానికి కారణం. కానీ జగన్ భయపడటం అనేది సా ఎప్పుడూ జరగదు. పాలన స్టార్ట్ అయ్యి ఏడాది కూడా అవ్వలేదు. కోవిడ్ నైన్టీన్ అనే ఒక మహమ్మారి వచ్చిన తరువాత పంతొమ్మిది వందల తర్వాత ప్రపంచం చూడని ఓ భూతం వచ్చి కూర్చుంది. మోడీ లాంటి వాడే ప్యానిక్ అయ్యాడు. ముందు రోజు ముందు ఒకరోజు లాక్డౌన్ అన్నాడు, తర్వాత కంప్లీట్ లాక్డౌన్ అన్నాడు. చూస్తూ చూస్తూ ఉండగానే శవాల గుట్టలు, ప్రపంచమంతా భారత్ మీద జాలి చూపే పరిస్థితి. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో కొద్దిగా భయం తొంగి చూసిందని ఆయన సన్నిహితులు చెప్తారు. రివ్యూ మీటింగులలో జగనన్న బాగా బాధగా భయంగా కనపడ్డాడట. జగన్మోహన్ రెడ్డి డల్ అయ్యాడు, భయపడుతున్నాడు ఏమోరా అనుకున్నారు సన్నిహితులు. అన్న ఈ పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేస్తాడో ఏమో అని భయం కూడా వారిలో కనిపించింది. కానీ ఆయన ధైర్యంగా అన్నీ సెట్ చేస్తాను, సెట్ చేయగలుగుతాము. ఆ రోజు జగన్ తన పాలన గురించి తన మీద నింద పడుతుందేమో, లాక్డౌన్ వల్ల ఆదాయం తగ్గి అన్నవి చేయలేకపోతానేమో, నెక్స్ట్ ఎన్నికలకు ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలి, భయపడుతున్నాడేమో అని అనుకు సన్నిహితులు భావించారు. అయితే ఆయన అందరి అంచనాలకు అందితే కూడా జగన్ అయి ఉండేవాళ్ళంగా మనం మనం జగన్ కాదు, ఆయన డిఫరెంట్ క్లాస్. ఈ మహమ్మారి వల్ల ప్రజలు ఏమైపోతారని ఆయన భయపడ్డాడు. వాళ్ళని ఎలా కాపాడుకోవాలని ఆందోళన చెందాడు. ఎలా అయినా ప్రాణ నష్టం తగ్గించాలని సంకల్పించాడు. అదే ఆయన మొహంలో సీరియస్గా కనిపించింది. అది తర్వాత మెల్లగా అర్థమైంది. బ్లీచింగ్ చల్లండి అన్నాడు, నవ్వారు. దేశం మొత్తం తర్వాత అదే చేసింది. ఫారిన్ నుంచి వచ్చిన వాళ్ళని ఇంటికి దూరంగా ఐసోలేట్ చేద్దాం అన్నాడు. దేశం మొత్తం అదే చేసింది. ప్రజలు ఇంట్లో ఉండి రోజువారీ పనులు కూడా చేసుకోకపో చేసుకోలేకపోవడం కష్టం. అందుకే గ్రీన్, ఆరెంజ్, రెడ్ జోన్లుగా విడగొడదామన్నాడు. మోదీతో పబ్జీ ఆడి జోన్లు అంటున్నాడని హేళన చేశారు కొంతమంది మన చంద్రబాబు బ్యాచ్. కానీ దేశం మొత్తం అదే ఫాలో అయింది. ఆ చంద్రబాబు బ్యాచ్ హైదరాబాద్లో దాక్కుని సమాచారం విడుదల చేసేవాళ్ళు అవహేళన చేస్తూ. యోగి ఈ దేశంలో మోడీ తర్వాత అత్యంత శక్తివంతుడైన ముఖ్యమంత్రి. యూపీలో కూడా లా అండ్ ఆర్డర్ని ఎవడూ చేయనట్టు కంట్రోల్లో పెట్టాడు. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా అలాంటి యోగి ఉత్తరప్రదేశ్లోనే గంగానది ఒడ్డున శవాల గుట్టలు పడ్డాయి. గంగానదిలో శవాలు తేలియాడాయి. కరోనా వ్యాధిగ్రస్తులు వ్యాధిని పడి ప్రాణాలు కోల్పోయిన వారి శవాలు. కానీ జగన్ మాత్రం ప్రతి ప్రాణాన్ని సొంత ఇంట్లో ప్రాణాల్లో కాపాడాడు. హాస్పిటల్లో కొత్త బెడ్స్ వాయువేగంతో ఏర్పాటు చేశాడు. కొత్త ఆక్సిజన్ బెడ్లు ఏర్పాటు చేశాడు. చాలకపోతే ప్రైవేట్ కాలేజీలను ప్రభుత్వ కాలేజీలను హాస్పిటల్స్గా మార్చాడు. క్వారంటైన్ సెంటర్లుగా మార్చి ఇంట్లో పెట్టే ఫుడ్ కన్నా మంచి ఫుడ్ పెట్టాడు. ఇప్పటికే ముప్పై వేల మంది పైగా మెడికల్ స్టాఫ్ని ఉంచి వాళ్లతోనే డే అండ్ నైట్ మోటివేట్ చేసి రాత్రి పగలు వాళ్ళని ఉత్సాహపరిచి పని చేయించాడు. వాళ్ళని తన సొంత వాళ్ళలా చూసుకున్నాడు. రోజూ కృతజ్ఞత తెలుపుతూ వాళ్ళని మోటివేట్ చేశాడు. చనిపోయే ఎంతో మందిని బతికించాడు. మన రాష్ట్రానికి సంబంధం లేని బీహార్, ఒరిస్సా, యూపీ కూలీల రోడ్ల వెంట నడిచిపోతుంటే వాళ్ళు మా వాటర్లు కాదుగా నాకెందుకు అనుకోలేదు. రోడ్డు పక్కన టెంట్లు వేయించాడు, కాళ్లకు చెప్పులు కొనిచ్చాడు. అవును, మరి జగన్ భయపడ్డాడు, తన సొంత వాళ్ళు ఎక్కడ చనిపోతారో అని భయపడ్డాడు. కానీ ఇప్పుడు మళ్ళీ భయం లేదు, ఓడిపోతా అనే భయమే లేదు. తన వాళ్ళు తనని ఓడించరనే ధైర్యం తనకి. అందుకనే చేతగాని హామీలు ఇవ్వలేదు. ఇదే చేస్తా అంటున్నాడు, కుదిరితే ఏదైనా చేస్తా, అడిగే అవసరం లేదు అంటున్నాడు. గత వందేళ్లలో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా చూడని పాండమిక్కి వాళ్ళకే తెలియని వ్యూహాలకి ఒక బీఏ చదివిన బిజినెస్ మ్యాన్ గమ్య నిర్దేశనం చేశాడు. అంతకన్నా గొప్ప టాలెంటెడ్ మనిషి ఎక్కడుంటాడు? ఆయన్ని మీరు ఓడించారు అంటే మళ్ళీ జనాల గురించి ఆలోచించే నాయకుడు పుట్టాలంటే మరే వందేళ్లు పడుతుంది. ఎన్నికల నాటికి ఓ పెద్ద హామీ ఇస్తే చాలులే, ఎవడు ఎటుపోతేనేమనుకుని నాలుగేళ్ల పదకొండు నెలలు మీ వెన్నుపూస మీద వెదురు దెబ్బలు కొడతారు. ఆలోచించుకోండి, చెప్పగలం, బలవంతంగా వెళ్ళి ఓటు వేయించలేము అని ఆయన జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేవారు చెప్తున్నారు. నిజానికి కరోనా సమయంలో ఏం జరిగిందో ప్రజలు ఒకసారి రికలెక్ట్ చేసుకుంటే వారికి అర్థమవుతుంది. దేశంలోనే కాదు, ఏ రాష్ట్రంలోనూ జరగని, లేకపోతే ప్రపంచం వ్యాప్తంగా ఎక్కడా జరగని విధంగా కరోనా పాండమిక్ మహమ్మారిని విజయవంతంగా ఎదుర్కొన్న నాయకుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అది ఆయన జీవితాంతం ఆయన అది తాను అది చేయగలిగినందుకు ఆత్మసంతృప్తితో ఉంటారనే విషయం నిస్సందేహంగా చెప్పవచ్చు. అయితే ఆయనకు ఓటు వేయడం ద్వారా అటువంటి మనిషిని తాము నిలబెట్టామని ఆత్మవిశ్వాసము సామాన్య ప్రజలకు కలుగుతుందని ఆశించవచ్చు. అంటే రెండు జూన్ నాలుగవ తేదీన విషయాలన్నీ చాలా స్పష్టంగా తెలిసిపోతాయి. అంటే ఈ ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన సేవలను, సంక్షేమాన్ని గుర్తుపెట్టుకుందా, లేకపోతే కేవలము మేనిఫెస్టోలతో సరిపెట్టుకుందా, ప్రత్యర్థులు చేసిన వాగ్దానాలకు మురిసిపోయి అటువైపు మళ్ళారా లేదా అనేది ప్రజలు చాలా విజ్ఞులు. వారు ఏ నిర్ణయము ఏ నిర్ణయం ఎప్పుడు చేయాలో సకాలంలో సరిగ్గా స్పందిస్తారు. ఇది మనకు గత గత అనేక అనుభవాలు మనకి గుర్తు చేస్తుంది.